హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన vizianagaram P V P properties. Friends, north ఫేసింగ్లో రెండు ఫ్లోర్లో మంచిగా కన్స్ట్రక్షన్ చేసిన Individual House సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు సరికొత్త వీడియోస్తో మీ ముందుకి వస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ House వచ్చేసరికి కంప్లీట్గా రెండు వందల అరవై ఏడు గజాల్లో మంచిగా ఈస్ట్ మరియు నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన Individual House అండి. ఇది వచ్చేసరికి ఎంట్రన్స్లో కార్ పార్కింగ్ అన్నమాట. ఈశాన్యం మూల బోర్ ఇవ్వటం జరిగిందండి. ఇదండి కంప్లీట్గా స్టార్టింగ్లో కార్ పార్కింగ్ ఏరియా. ఎంట్రన్స్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ డోర్ అండి. కంప్లీట్గా త్రీ బిహెచ్కే ఇండిపెండెంట్ House అండి. G plus one individual house. ఇది వచ్చేసరికి హాల్ ఏరియా అండి. హాల్ అయితే చాలా మంచిగా విశాలంగా ఉందండి, చాలా పెద్దగా ఉంది. ఇదండి కంప్లీట్గా హాల్ ఏరియా అన్నమాట. ఈ House కన్స్ట్రక్షన్ చేసి త్రీ ఇయర్స్ అవుతుంది, లేటెస్ట్ కన్స్ట్రక్షన్ అండి. ఇది వచ్చేసరికి డైనింగ్ ఏరియా అండి. ఇది వచ్చేసరికి పూజా రూము. చాలా స్పేసెస్గా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారండి House అయితే మాత్రం. రెండు వందల అరవై ఏడు గజాల్లో ఇండిపెండెంట్ House అంటే చాలా మంచిగా ఉంటుందండి. ఇది వచ్చేసరికి కిచెన్ ఏరియా అండి. కిచెన్ అయితే చాలా పెద్దగా ఉందండి, కంప్లీట్గా బిగ్ సైజ్ అన్నమాట. బట్ వుడ్ వర్క్ అయితే చేసుకోలేదండి, న్యూ కన్స్ట్రక్షను. వీళ్ళు ఉద్యోగ నిమిత్తం ట్రాన్స్ఫర్ అవటం వల్ల ఈ House అయితే సేల్ చే సేల్ చేయమని చెప్పారనమాట మన ఛానల్కి. ఇదండి కంప్లీట్గా కిచెన్ ఏరియా. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఉందండి. వుడ్ వర్క్ చేసుకుంటే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. విజయనగరం మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. కామాక్షి నగర్ ఏరియా అండి లొకేషన్ వచ్చేసరికి. కంప్లీట్గా త్రీ బిహెచ్కే House. ఈ ఏరియాలో రెంట్స్ కూడా చాలా మంచిగా వస్తాయండి. ఎవరైనా రెంట్ పర్పస్లో తీసుకోవాలనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చు. ఇది వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అండి మాస్టర్ బెడ్రూమ్కి. రెంట్ పర్పస్లో కావాలనుకునే వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చండి. G plus one individual house. Ground ఫ్లోర్లో వచ్చేసరికి త్రీ బిహెచ్కే, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా త్రీ బిహెచ్కే అండి.
నెక్స్ట్ వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది ఇదండి చిల్డ్రన్ బెడ్రూము. బెడ్రూమ్స్ అయితే చాలా పెద్దగా కన్స్ట్రక్షన్ చేశారండి. కంప్లీట్గా న్యూ కన్స్ట్రక్షన్, దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. ఫ్రెండ్స్, ఈ House వచ్చేసరికి బ్యాంక్ ఎంప్లాయీస్ అనమాట. ఉద్యోగ నిమిత్తం ట్రాన్స్ఫర్ అవటం వల్ల ఈ House అయితే సేల్ చేసి పెట్టమన్నారు. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వలేదు, కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇదండి కామన్ వాష్రూము. ఫ్రెండ్స్, వాష్రూమ్స్ వచ్చేసరికి అన్ని బిగ్ సైజ్ అండి, చాలా పెద్దవండి. ఇది వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్ అండి. చాలా పెద్ద పెద్ద బెడ్రూమ్స్ అయితే వచ్చాయండి. సేమ్ ఇదే విధంగా ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఇదే విధంగా కన్స్ట్రక్షన్ చేశారు. ఈ స్టెప్స్ కింద వచ్చేసరికి ఇంకో వాష్రూమ్ అయితే ఉందండి. ఇదండి కంప్లీట్గా ఫస్ట్ ఫ్లోర్ ఏరియా అన్నమాట. ఓవరాల్గా మీకు కింద ఏ విధంగా అయితే కన్స్ట్రక్షన్ చేశారో పైన కూడా అదే విధంగా కన్స్ట్రక్షన్ చేశారు. బట్ ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి బాల్కనీ ఏరియా స్పేసెస్గా ఉందండి. కిందన కార్ పార్కింగ్ రావడం వల్ల బాల్కనీ కాకుండా ఓపెన్ స్పేస్ ఇచ్చారు. పైన వచ్చేసరికి బాల్కనీ ఏరియా వచ్చింది. ఎంట్రన్స్ వచ్చేసరికి సేమ్ అండి, గ్రౌండ్ ఫ్లోర్లో ఏ విధంగా అయితే ఇచ్చారో అదే విధంగా హాల్ ఏరియా అండి. చాలా పెద్దగా ఉందండి. రెండు వందల అరవై ఏడు గజాల్లో G plus one individual house అండి. అన్ని బ్యాంకు లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. ఫ్రెండ్స్, ఈ House వచ్చేసరికి విజయనగరం మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర. కలెక్టర్ ఆఫీస్ వచ్చేసరికి ఈ House నుంచి టూ మినిట్స్ పడుతుందండి. అలాగే రైల్వే స్టేషన్ కానీ కాంప్లెక్స్ కానీ ఫైవ్ మినిట్స్ పడుతుందండి ఈ House నుంచి. అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా దగ్గర. స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ వాకబుల్ డిస్టెన్స్ అండి. ఫ్రెండ్స్, ప్రైజ్ వచ్చేసరికి కోటి ముప్పై లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. అన్ని బ్యాంకు లోన్స్ అవైలబిలిటీ ఉంది. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, కంప్లీట్గా డీటెయిల్ ఇస్తాను. చాలా మంచిగా ఉందండి House అయితే మాత్రం. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో అటాచ్డ్ వాష్రూము. నెక్స్ట్ వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది.
సేమ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఏ విధంగా అయితే కన్స్ట్రక్షన్ చేశారో ఫస్ట్ ఫ్లోర్లో కూడా అదే విధంగా కన్స్ట్రక్షన్ చేశారండి. కామన్ వాష్రూమ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్ అండి ఇది. ఫ్రెండ్స్, విజయనగరం మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. ప్రైస్ కోటి ముప్పై లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. నార్త్ ఫేసింగ్ వస్తుందండి. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.